హత్యలు, హత్యలు, హత్యలు. భార్యలు భర్తల్ని హత్య చేయడం, భర్తలు భార్యల్ని హత్య చేయడం, పిల్లల్ని తల్లులో తండ్రుల్లో హత్య చేయడం, తల్లిదండ్రుల్ని పిల్లలు హత్య చేయడం, ప్రేమికుల్ని తల్లిదండ్రులు హత్య చేయడం, తల్లిదండ్రులను ప్రేమికులు హత్య చేయడం రిపీటెడ్గా చూస్తూనే ఉన్నాం. కొన్ని రిలేషన్స్ని మనం చాలా ప్రొటెక్టివ్గా మాట్లాడతాం. అమ్మ పిల్లల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది, పిల్లలు అమ్మా నాన్న కోసం ఎంతన్నా త్యాగాలు చేసే పొజిషన్ నుంచి అమ్మల్ని చంపేసే స్టేజ్కి, నాన్నల్ని ఆస్తి కోసం చంపేసే స్టేజ్కి, ఎప్పుడు కట్నాల కోసం భార్యల్ని భర్తలు అత్తమామలు చంపేసిన స్టేజ్ నుంచి అక్రమ సంబంధాల కోసం భర్తల్ని చంపేసి డ్రమ్ముల్లో పెట్టే స్టేజ్కి మనం పెరుగుతూ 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 వెళ్తున్నాం. రీసెంట్గా కర్ణాటకలో భార్యను చంపేసి పరుపు కింద పెట్టాడు. అంతకుముందు భార్యను చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఒక ఆవిడ భర్తను చంపేసి డ్రమ్ములో పెట్టారు. ఇంకొక ఆవిడ చాకులు తీసుకొచ్చి కోసి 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 ఖైమా చేసింది. ఇలా భార్యాభర్తల మధ్య నడిచిపోతుంటే ఎందుకు ఇప్పుడు రెగ్యులర్గా చూసే హత్యల గురించి రమ్య గారు మాట్లాడేది ఏంటి? హత్యలు పెరిగిపోతూ ఎంత దూరం వెళ్తున్నాయంటే మన ఇంటి దాకా వచ్చేస్తే దారుణం అండి. వీటి కోసం కొంత ఆలోచించాలి. ఇట్లా హత్యా సమాజంలో బతకడానికి కాదు మనం ఉంది. ఫస్ట్ మాట్లాడితే భార్యాభర్తల విషయాలు. తిప్పి కొడితే పెళ్ళై 1 year కూడా కంప్లీట్ అవ్వట్లేదు. దారుణం ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ డిస్ప్యూట్స్ ఉంటాయి. కర్మ ఏంటంటే మ్యారేజ్లకి పెట్టే అంత టైము, ఖర్చు, ఓవర్ యాక్షన్ కాపురాలు నిలబెట్టుకోవడానికి పెట్టుకోవట్లేదు. సెకండ్ మాట్లాడుకుంటే తల్లిదండ్రుల హత్యలు. రీసెంట్గా ఒక చూసామండి మనం, మేజరు బీటెక్ చదివిన పిల్లాడు అమ్మ డబ్బులు ఇవ్వలేదని సైకలాజికల్ ప్రాబ్లం వంక. మళ్ళీ సైకలాజికల్ ప్రాబ్లం లేనోడు ఎవరున్నాడు ఈరోజు? నా ప్రతి ఒక్కరికి సైకలాజికల్ ప్రాబ్లమే. ఎందుకంటే ఇవి పట్టుకుని తిరిగితే మనుషులు ఎక్కడ ఉంటారు? ఈ సైకలాజికల్ డిప్రెషన్స్ వచ్చినప్పుడు కన్న తల్లి అని కూడా చూడకుండా ఆ తల్లి కష్టపడి శాలరీ తెచ్చి ఇల్లు పోషిస్తుంది. ఆవిడ టీచర్ అట, భర్త అంతంత మాత్రమే. ఒక్కగానొక్క కొడుకుని గారంగా పెంచుకుంటూ సైకలాజికల్ ట్రీట్మెంట్లు ఇప్పించుకుంటూ అడిగినంత డబ్బు ఇస్తూ ఉన్నంతలో ఆవిడ కష్టాన్ని చెప్పినా కూడా ఒక స్టేజ్లో బ్రేక్ అయ్యి ఉత్తినే వెళ్ళి పేక కోసేశాడు. ఫస్ట్ ఇంకొక విషయంలో తాగుడికి డబ్బులు ఇవ్వలేదని, ఆస్తి రాసి ఇవ్వలేదని ఆ అమ్మని బండరాయి పెట్టి టప్పి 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 కొట్టి చంపేశాడు. ఇంకొక కేసులోనూ అంతే, ఆస్తి రాసి ఇవ్వలేదని తండ్రిని గోడలు తీసుకొచ్చి నరికేశారు. ఈ హత్యలని కంట్రోల్ చేయాల్సిన అవసరం మీ ఫ్యామిలీలో జరుగుతున్న ఆలోచన విధానానికి మీరు ఆలోచించుకోవాలా. రెండు, లీగల్గా పనిష్మెంట్లు స్ట్రాంగ్గా పడతాయి, ఇమీడియట్గా పడతాయి అనేది కొంత తెలియాలి. అలాగే తల్లిదండ్రులు ఈ టెక్నాలజీని పిల్లల క్రైమ్ ఆలోచన విధానాలు పెరగకుండా చూసుకోవడం మీ బాధ్యత.